యేసు ప్రభు వారు మూడవ మాట చెప్తా ఉన్నారు. యేసు ప్రభు వారు కొండకి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చారు. ఇప్పుడు మూడో మాట నేర్చుకోబోతా ఉన్నాం. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. సాత్వికులు అంటే ఎవరు? సాత్వికులు అంటే తగ్గించుకునేవాడు. ఎవరైతే తగ్గించుకుంటారు అంటే దేవుని సంబంధిత విషయాల్లో తగ్గించుకునేవారు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. కనుక భక్తులు, మోషే సాత్వికుడు, యేసయ్య సాత్వికుడు, ప్రవక్తల్లో దేవుని మనసు ఉన్న వాళ్ళందరూ కూడా సాత్వికులు. సాత్వికులు అంటే పూర్తిగా తగ్గించుకునేవాళ్ళు. ఈ తగ్గించుకునే వాళ్ళు ఏ విషయంలో తగ్గించుకుంటారు అంటే మన యొక్క ఈ భూ సంబంధమైన విషయాల్లో అన్ని విషయాల్లో తగ్గించేసుకోవాలి, ఆత్మ సంబంధ విషయాల్లో తగ్గి దీవించాలి. అటువంటి తగ్గించుకునే వాళ్ళు ధన్యులు అంటా ఉన్నాడు దేవుడు. ఈ లోకంలో చాలామంది తగ్గించుకోరు, తగ్గించుకోవాలి. ఈగో, అహంకారం, గర్వం అంతా కూడా ఉండకూడదు మనిషికి. జాతి బట్టి కులం, కుల గర్వం, జాతి గర్వం, మత గర్వం, డబ్బు గర్వం, ధన గర్వం, ఆస్తి గర్వం, ఏమండి ఇటువంటి ఉండకూడదు. చదువు గర్వం, జ్ఞాన గర్వం ఇవన్నీ ఉండకూడదు. అలా ఉండకుండా తగ్గించుకోవాలి. దేవునిలో, దేవుని మాటల్లో, అన్ని విషయాల్లో తగ్గించుకోవాలి. అలా తగ్గించుకునేవారు ధన్యులు, వారు భూలోకము సంతరించుకుందరు. భూలోకం సంతరించుకుందరు అంటే భూమి మీద నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని. అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు, ఇస్సాకును ఆశీర్వదించాడు, యాకోబును ఆశీర్వదించాడు. కనుక నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలం నీది అవుతుంది అన్నారు. కనుక మనము కూడా ఎక్కడికి వెళ్ళినప్పటికీ భూమి మీద మనం దీవెన పొందుకుంటాం, ఆ ఆశీర్వాదం పొందుకుంటాం. కనుక భూమి యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా పొందుకుంటాం అని దేవుడు చెప్తా ఉన్నాడు. కనుక సాత్వికులు ధన్యులు, భూలోకమును స్వతంత్రించుకుందరు. ఈ భూమిని, భూలోకాన్ని కూడా స్వతంత్రించుకోవడం అంటే ఒక మాటలో స్వేచ్ఛగా భూమి మీద జీవించగలుగుతాం, స్వతంత్రించుకోగలుగుతాం. అది నా స్వతంత్రం అంటే ఏంటి, ఇది నాది అన్నట్టుగా మనం జీవించగలుగుతాం. కనుక ఈ భూమి మీద నాదా, నాది అవుతుందా? కాదు. భూమి ఎప్పటికైనా మాయ, ఇది నాదవుతుంది. కానీ ఉన్నంత వరకు కూడా భూమి మీద ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా స్వతంత్రం నీకు కలుగుతుంది భూమి మీద అని దేవుని యొక్క ఉద్దేశం. అందుకని సాత్వికం కలిగి జీవిస్తే మాట విషయంలో తగ్గించుకోవాలి, ప్రవర్తన విషయంలో తగ్గించుకోవాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే భూమి మీద నువ్వు ఎక్కడ తిరిగినా దేవుడు ఆశీర్వాదం నీకు ఉంటుంది. తగ్గించుకున్న మనస్తత్వం ఉంటే ఎక్కడికి వెళ్ళినా సరే నీకు ప్రేమ, అనురాగం, ఆప్యాయత నీకు కలుగుతుంది. నీకు అక్కడ ఓదార్పు, ధైర్యాన్ని కలుగుతుంది. నువ్వు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా అక్కడ నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నీకు సపోర్ట్గా నిలుస్తారు. నువ్వు ఎక్కడ ఉందాం అనుకున్నప్పటికీ కూడా అక్కడ ఆ స్థలం నీదైనట్టుగా దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. కనుక దేవుడి మాటలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయగల దేవ, కృపగల తండ్రి, వందనాలు నాయన. ఈ పరిచర్య చూస్తున్న ప్రతి ఒక్కరిని, ఈ సేవ చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, బలపరచండి, స్థిరపరచండి. ప్రభువా, తగ్గించుకునే మనస్తత్వాలు మాకు అందరికీ కలుగు చేయండి. ప్రభువా, భూలోకం స్వతంత్రించుకునే వాగ్దానం నాకు, మాకు సంఘానికి కలుగు చేయండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో కార్యం జరిగించండి తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు చెయ్య పెట్టి ఆశీర్వదించండి.
ప్రభువా, ఈ పరిచర్యని ప్రోత్సహించండి, అభివృద్ధి చేయండి, ఆత్మతో నింపండి. ఈ చూస్తున్న ప్రతి ఒక్కరిలో ఏ సమస్య ఉందో, ఏ కష్టం ఉందో, ఏ దుఃఖం ఉందో తీసివేసి భక్తిలో ఎదిగించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అలాగే ఆరోగ్యం ఆయుష్ ప్రసాదించండి ప్రభువా. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you. నా పేరు శ్రీనివాసరావు Antony. కనుక ఈ పరిచర్య మరి చేస్తూ ఉన్నాను. మాది చిన్న సంఘం, దీన్ని ప్రోత్సహించండి, నా సంఘాన్ని బలపరచండి, అభివృద్ధి చేయండి. దేవుడు బలపరుస్తాడు, అభివృద్ధి చేస్తాడు. మీలోనే ఉండే బలపరిచి అభివృద్ధి చేస్తాడు. కనుక నన్ను జ్ఞాపకం చేసుకోండి. మీకు ప్రేరేపణ వస్తే నాకు సపోర్ట్ చేయండి, ఇది పరిచర్యకు సపోర్ట్ చేయండి. నా PhonePe number, WhatsApp number, cell number 8179955458, 8179955458. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చూడండి, మీ ఫ్రెండ్స్కి చూపించండి ఈ ప్రసంగాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.